Good morning friends, welcome back to our channel AP new apps and jobs updates కండి. ఈరోజు జాబ్ అప్డేట్లో భాగంగా ప్రజెంట్ మనకి న్యాయ సేవా సదన్ డిస్టిక్ కోర్టు నుంచి అయితేనండి మనకి ఒక అద్భుతమైన జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. దీనిలో భాగంగా ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఏమైతే ఉన్నాయో అవి కాంట్రాక్ట్ బేస్ మీదనైతే భర్తీ చేయబోతున్నారు. కాబట్టి అర్హత అవకాశం కలిగిన మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరూ వీడియోని పూర్తిగా చూడండి. మీకంటూ ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మనం నోటిఫికేషన్లోకి వెళ్దామండి. వెళ్ళే ముందు ఈ ఉద్యోగానికి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఈ ఉద్యోగానికి ఎటువంటి ఫీ పే చేయాల్సిన అవసరం లేదండి. అదేవిధంగా దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదు. ఎటువంటి ఎగ్జామ్ ప్రాసెస్, I mean ఏంటంటే అప్లికేషన్ ప్రాసెస్ అలాంటి ఏమీ లేదు. జస్ట్ మనం అప్లికేషన్ అనేది ఆఫ్లైన్లో సబ్మిట్ చేస్తే సరిపోతుంది, with self attach and gazetted attach చేసండి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకొని అయితే చేయవలసి అయితే ఉంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మనం నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదామండి. మొట్టమొదట మనకి ఆఫీస్ సబార్డినేట్ అండి. సో ప్రతి నెల 15,000 రూపాయల శాలరీ అయితే ఇస్తారు. దీని ఒక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మినిమం 7th class నుంచి ఇంటర్మీడియట్ వరకు పాస్ అయిన వాళ్ళు కానీ ఫెయిల్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చండి. మరి ఏజ్ విషయానికి వచ్చేపాటికండి మినిమం 18 సంవత్సరాలు ఉండాలండి. సో 18 సంవత్సరాలు అన్నారు కాబట్టి మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. సో ఇక్కడ చాలామంది కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటేనండి, 10th class qualification అన్నారు కదా, నాకు 15 సంవత్సరాలు లేదంటే 16 సంవత్సరాలు లేదా 17 అంటున్నారు, సో మేము అప్లై చేయవచ్చు. అలా కాదండి, మీకు 10th అయిపోయినా సరే మస్ట్ అండ్ షుడ్గా 18 సంవత్సరాలు నిండితేనే మాత్రం మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకుంటే కుదురుతుంది. సో 18 నుంచి 42 సంవత్సరాలు, అది కూడా 39/2025 కల్లానండి. ఇలా చూసుకుంటే 42 సంవత్సరాలు అవ్వాలి. ఒకవేళ ఏజ్ రిలాక్సేషన్ కావాలి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారండి. మరి సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితేనండి, చూడండి అండి, సెలక్షన్ ప్రాసెస్లో ఎటువంటి ఎగ్జాము లేదండి. డైరెక్ట్గా మనం అప్లై చేసినప్పుడు ఎంతమంది అయితే అప్లై చేస్తామో దాన్ని బట్టి ఒక ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. సో ఇంటర్వ్యూలో కూడా చాలా బేసిక్ క్వశ్చన్స్ అడుగుతారండి. సో ఆ ఇంటర్వ్యూ ద్వారా మనకి ఉద్యోగాలను అయితే ఇవ్వబోతున్నారు. అప్లికేషన్ ఫీ కూడా నిల్లండి. సో ఇలాంటి ఉద్యోగాలు పడినప్పుడు మీకు ఏదైనా అవకాశం ఉంటే రికమెండేషన్ అయితే యూజ్ చేసుకోండి. అంతేగాని థర్డ్ పార్టీ వాళ్ళతో మీరు దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏమైనా మీకు కొంత అమౌంట్ ఇవ్వండి మీకు ఉద్యోగం ఇస్తామంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటివి నమ్మకుండా మీ ఓన్కి అయితే ట్రై చేయండి. అవకాశం ఉంటే రికమెండేషన్ యూజ్ చేయండి, అంటే మీ అప్లికేషన్ ముందుకు పుష్ చేయడం హెల్ప్ అవుతుంది. అంత మాత్రం ఉద్యోగం వస్తుందని చెప్పట్లేదు, బట్ మనం ట్రై చేయడం మన బాధ్యత కాబట్టి ట్రై చేయండి అండి. ఇంకా మన యొక్క స్క్రీన్ మీద చూసుకున్నట్లయితేనండి దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ నేను ఇస్తానండి. అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి దానితో పాటు మీ date of birth certificate, 10th marks list ఏదైతే ఉందో, లేదంటే ఇంటర్ అయితే ఇంటర్, లేదా సెవెంత్ అయితే సెవెంత్, ఆ మార్క్స్ లిస్ట్ ఏదైతే ఉందో అది, దానితో పాటు మీ క్యాస్ట్ సర్టిఫికేట్ మస్ట్ అండ్ షుడ్గా అటాచ్ చేయాలండి. క్యాస్ట్ ఎందుకు చేయాలి అంటే మీకు ఏదైనా ఏజ్ రిలాక్సేషన్ ఏదైనా కావాలి అన్నా కానీ SC, ST, BC candidates must and షుడ్గా caste certificate అనేది అటాచ్ చేయవలసి అయితే ఉంటుంది. రీసెంట్గా దిగినటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఏదైతే ఉందోనండి అది కూడా పెట్టి సెల్ఫ్ అటాచ్ గెజిట్ అటాచ్ చేసి సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. అప్లికేషన్ అనేది మనం ఆఫ్లైన్లోనే సబ్మిట్ చేస్తాం. ఎవరైనా పోస్ట్ ద్వారా పంపించాలి అనుకుంటే స్టాంప్ అంటే అడ్రస్ కవర్కి సంబంధించి సెల్ఫ్ అడ్రస్ కవర్కి సంబంధించినటువంటి కవర్ ఉంటుంది స్టాంప్తో సహా, అది 75 రూపీస్ ఉంటుందన్నమాట. అది తీసుకొని అందులో అప్లికేషన్ ఫామ్స్ జిరాక్స్ అన్ని ఫిల్ చేసి సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. మరి ప్రజెంట్ ఈ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితేనండి, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ న్యాయ సేవా సదన్ డిస్ట్రిక్ట్ కోర్టు కర్నూలు నుంచి అయితే మనకి అఫీషియల్గా అయితే రిలీజ్ అయిందండి. సో దీనిలో భాగంగా అప్లికేషన్స్ అనేది మనం 1/11/2025 సాయంత్రం 5 గంటల లోపు, అది కూడా వర్కింగ్ డేస్లో వర్కింగ్ టైమ్స్లో మాత్రమే సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. సో అడ్రస్ విషయానికి వచ్చేపాటికండి, district legal service authority court complex Kurnool అండి. సో ఇక్కడికి వచ్చి అయితే సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. అది కూడా మీరు ఒకవేళ పోస్ట్ పంపించే లెక్క అయితేనండి, పోస్ట్ మీద అడ్రస్ ఏమైనా రాయాలంటేనండి, chairman cum principal district judge, district legal service authority, court complex Kurnool, register post ద్వారా మీరు పంపించవలసి అయితే ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, OFFICE SUBORDINATE అని మాత్రం అప్లికేషన్ ఫామ్ మీద అదేవిధంగా పోస్ట్ మీద కూడా మీరు రాయవలసి అయితే ఉంటుందండి. ఇదిగోండి, అప్లికేషన్ ఫామ్ స్క్రీన్ మీద కనబడుతున్నది ఇలా ఉంటుంది. సో ఈ అప్లికేషన్ ఫామ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని మొత్తం యాజ్ it ఈస్గా మీ సర్టిఫికేట్స్ ఏదైతే ఉందో అవైతే మొత్తం రాయవలసి అయితే ఉంటుందండి. దీనికి సంబంధించినటువంటి Official website కానీ నోటిఫికేషన్ లింక్ కానీ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు అందులోకి వెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వేరే డిస్టిక్ వాళ్ళు అప్లై చేయొచ్చు అంటే మస్ట్ అండ్ షుడ్గా అప్లై చేయొచ్చు అండి. ఎందుకంటే లోకల్ నాన్ లోకల్ లేదండి. సో ఎవరి ప్రయారిటీ బట్టి వాళ్ళకైతే ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇంటర్వ్యూ ద్వారా మెరిట్ బట్టి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయినా సరే మా డిస్టిక్లోనే కావాలి, అది ఉందా లేదా ఎలా అని తెలియాలంటే మీరు ఏ డిస్టిక్ నుంచి అయితే చూస్తున్నారో ఆ డిస్టిక్ నేమ్ కామెంట్లో పెట్టండి. సో అక్కడ ఉందా లేదా అనేది నేను అప్డేట్ అయితే ఇస్తానండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.